కన్నడ మూవీగా విడుదలైన పాన్ ఇండియా స్థాయిలో ఆదరణ దక్కించుకున్న చిత్రం కాంతారా. కేవలం పదిహేను కోట్లతో నిర్మించిన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద నాలుగు వందల కోట్లకు పైగా వసూలు రాబట్టింది. ఇప్పుడు ఈ మూవీకి సీక్వెల్ గా రిషబ్ శెట్టి Kantara chapter-one ని రూపొందిస్తున్నారు. ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ మూవీ ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్స్ పనుల్లో బిజీగా ఉంది. కాంతారా టూ మొదలైనప్పటి నుంచి వరుస ప్రమాదాలు, షూటింగ్ కి అడ్డంకులు తలెత్తుతున్న విషయం తెలిసిందే. ఇదేమైనా శాపమా అంటూ కన్నడ ఇండస్ట్రీలో టాక్ మొదలైంది. దీనిపై చిత్ర నిర్మాత చలువే గౌడ స్పందించారు. సినిమాకు ఏర్పడిన అవరోధాలపై స్పందించారు. సినిమా షూటింగ్ సందర్భంగా దురదృష్టవశాత్తు చోటు చేసుకున్న సంఘటనలపై స్పష్టత ఇవ్వాలనుకుంటున్నా. సెట్ లో ఒకే ఒక్క అగ్ని ప్రమాదం జరిగింది, మిగిలినవన్నీ సినిమాకు సంబంధం లేనివి అని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో కర్ణాటకలోని కొల్లూరు వద్ద జరిగిన ప్రమాదంలో చిత్ర బృందం గాయాలతో బయటపడింది. అలాగే రెండు వేల ఇరవై ఐదులో జనవరిలో సెట్ లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదు. ఆ తర్వాత ఇటీవల రిషబ్ శెట్టి సహా కొంతమంది టీం సభ్యులు త్రుటిలో పడవ ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. కెమెరాలు, ఇతర పరికరాలు నీటి పాలయ్యాయి. మనమంతా దేవుడి పట్ల భయం భక్తితో ఉంటాం. రోజు పూజ చేస్తాం. ఏ పని చేసినా దేవుడి ఆశీస్సులు ఉండాలని మొక్కుతాం. Kantara chapter-one ప్రకటన చేసే ముందే మేమంతా పంజుర్లిని, అంటే తమిళనాడులోని పురాతన దైవాలలో పంజుర్లి ఒకటి, కలిసి దేవుడి నిర్ణయం ఎలా ఉంటుందని అడిగాం. కొన్ని అవరోధాలు ఏర్పడతాయి, అయినా మీరు ఏ కార్యాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు అని సమాధానమిచ్చారు. మేము ఎక్కువగా దట్టమైన అటవీ ప్రాంతంలో చిత్రీకరణలు జరిపాం. ఉదయం నాలుగు గంటలకు నిద్రలేచి నాలుగున్నర కల్లా రెడీ అయి షూటింగ్ స్పాట్ కు వెళ్లిపోయే వాళ్ళం. ఎట్టి పరిస్థితుల్లో ఉదయం ఆరు గంటలకు చిత్రీకరణ మొదలైపోయేది. ఎనభై శాతం సినిమాను నిజమైన ప్రదేశాల్లోనే తెరకెక్కించాం. ఆ షూటింగ్ లొకేషన్స్ అన్ని నగరానికి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. దీనికి తోడు వాతావరణం ఇబ్బంది పెడుతూనే ఉండేది. సమయం వృధా కాకూడదని కొన్ని యాక్షన్ సీక్వెన్స్ ను వర్షంలోనే తీశాం. వివిధ కారణాల వల్ల షూటింగ్ ఆలస్యం అవుతుంటే ఎవరికైనా కోపం వస్తుంది. అయితే దీనికి ఎవరో ఒకరిని బాధ్యులని చేయలేం. కానీ వచ్చి ఫుటేజ్ చూసిన తర్వాత మేము సమయాన్ని వృధా చేయలేదనిపించింది అని అన్నారు. ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ మూవీ అక్టోబర్ రెండున ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధంగా ఉంది.